ఈ సీరియల్ యొక్క డైలీ అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మిథున అయితే వంట చేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది కదా, అప్పుడే అక్కడికి మిథున వాళ్ళ అక్క అయితే వస్తుంది. ఏంటి మిథున, ఎందుకంత పరధ్యానంగా ఉన్నావు, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క అదేమీ లేదు, నేను మా ఇంట్లో దేవాతో ఉన్న రోజులు దేవ చాలా సంతోషంగా నాతో ఉన్నాడు. కానీ ఉన్నట్టుండి ఎందుకో సడన్గా దేవాలో మార్పు వచ్చింది. ఆ మార్పుని నువ్వు గమనించావా అక్క అని చెప్పి అడుగుతూ ఉంటుంది మిథున. ఇక తనైతే అవును మిథున, నేను కూడా గమనించాను. ఎప్పుడైతే నీకు బుల్లెట్ తగిలిందో అప్పుడే దేవాలో మార్పు వచ్చింది అని చెప్పి అనేసరికి మిథున ఆలోచిస్తూ ఉంటుంది. అవునవును, బుల్లెట్ ఎప్పుడైతే తగిలిందో అప్పటి నుంచి దేవాలో మార్పు వచ్చింది. అంతకుముందు చాలా అభిమానంగా నాతో చాలా ప్రేమగా ఉన్నాడు, కానీ సడన్గా మార్పు వచ్చింది అక్క, దానికి కారణం ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఇక తనైతే నాకెందుకో నీకు బాగా దగ్గర వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఇది చేస్తున్నారేమో అనిపిస్తుంది మిథున అని చెప్పి అనగానే మిథున ఏంటక్క అలా అంటావు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మిథున, నువ్వు దేవా కలిసి ఉండకూడదని కోరుకున్న వాళ్ళు ఎవరు చెప్పు? మీ ఇంట్లో మా ఇక్కడ మన ఇంట్లో మన ఇంట్లో అయితే నువ్వు దేవా కలిసి ఉండాలని కోరుకుంటున్నారు, కానీ మీ ఇంట్లో మాత్రం మొదట మీ ఇద్దరిని దూరం చేయాలని చాలామంది ప్రయత్నించారు, కానీ అది అవ్వలేదు. ఇప్పుడు అదే ఛాన్స్గా ఎవరైనా ప్రయత్నిస్తున్నారేమో ఒకసారి కనుక్కో మిథున అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మిథునైతే తనన్న మాటలకి ఆలోచనలో పడుతుంది. అవునవును, అంతకు ముందంతా మావయ్య అలాగే అత్తయ్య నన్ను ఒప్పుకోలేదు, కానీ తర్వాత నా ప్రవర్తన చూసి వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ నన్ను ఆయన్ని వేరు చేయాలని చూసింది కేవలం నాన్న, అలాగే ఆదిత్య కూడా మమ్మల్ని కాదని అన్నాడు. కానీ వీళ్ళిద్దరిలో ఎవరేం చేస్తుంటారు? నాన్న అయితే ఒప్పుకున్నారు, కానీ ఆదిత్యనే ఇంకా డౌట్గా ఉంది. నాకెందుకు ఇదంతా ఆదిత్యనే చేస్తున్నాడేమో, లేదంటే అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారో ఆదిత్యకు కూడా బాగా తెలిసే ఉంటుంది, వదిన ఏమైనా అయి ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది మిథునైతే. ముందు నేను వెళ్ళి ఆదిత్యని కలవాలి, ఆదిత్యని కలిస్తేనే నాకు నిజ నిజాలన్నీ బయటపడతాయి అంటూ మిథున ఆలోచిస్తూ వెళ్ళి ఆదిత్యని కలవాలి అంటూ ఆదిత్యకి ఫోన్ అయితే చేస్తూ ఉంటుంది. ఆదిత్య మిథున ఫోన్ చేయడంతో ఇదేంటి మిథున నాకు ఇప్పుడు ఫోన్ చేసింది, దేవా బయటికి వచ్చేసాడు కదా, బయటికి వచ్చాక కూడా మళ్ళీ నా నాకెందుకు కాల్ చేస్తుంది, నాతో ఏం అవసరం ఉండుంటుంది, కొంపతీసి నేను చేసింది అన్ని నిజాలు తెలిసిపోయాయి ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక మిథున అయితే ఆదిత్యని కలిస్తే కానీ నాకు నిజ నిజాలు బయటికి రావు అని చెప్పి ఆదిత్యకి కాల్ చేస్తుండగా ఆదిత్య ఫోన్ అయితే తీస్తాడు. ఆదిత్య, నేను నిన్ను అర్జెంటుగా కలవాలి, నువ్వు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసేయ్ అని చెప్పి అనేసరికి, ఏమైంది మిథున, ఎందుకంత కంగారు పడుతున్నావు, అసలు ఏం జరిగింది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. దానికి మిథున అయితే నేను కలిశాక నేను అన్నీ చెప్తాను ఆదిత్య, ముందైతే నువ్వు రా అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. ఆదిత్యకి ఆదిత్యకి చెమటలు అయితే పడుతూ ఉంటాయి. ఇదేంటి ఉన్నట్టుండి సడన్గా మిథున నన్ను రమ్మంది, కొంప తీసి నా గురించి తెలిసిపోయిందా ఏంటి, లేదంటే ఆ నేత్ర మొత్తం నా గురించి చెప్పేసిందా ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదే అని చెప్పి ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడుగా నేను వెళ్ళకపోతే మిథునకి నిజంగానే నా మీద డౌట్ రాకపోయినా డౌట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకు రిస్క్ చేయడం, వెళ్ళి కలుద్దాం, అసలు ముందు ఏం జరిగిందో తెలుసుకుందాం అని చెప్పి ఆదిత్య మిథునను కలవడానికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంకొక పక్క మిథున కూడా అలా వెళ్తూ ఉండగా ఇంతలో ఎదురుగా దేవ అయితే కనిపిస్తాడు. ఎక్కడికి మేడం వెళ్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు నన్ను భార్యగా అంగీకరించలేదు కదా, అలాంటప్పుడు నేను ఎక్కడికి వెళ్తే మీకెందుకు, నేను ఎటు వెళ్తే మీకెందుకు, మీ పని మీరు చూసుకోండి సార్ అని చెప్పి అంటూ ఉంటుంది మిథున. హలో మేడం, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కానీ చెప్పి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు దేవ అయితే. ఓహో, ఇదెక్కడ రూలు, మీరు నన్ను ముందు భారీగా అంగీకరించండి, అప్పుడు నేను ఏం చేస్తున్నానది మీకు చెప్తాను అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. సరే అయితే నేను ఎక్కడికో కాదు, నేను నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పి మిథున అయితే బయలుదేరుతుంది. దేవ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మిథున ఆదిత్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే వస్తాడు. ఆదిత్య రాగానే వెళ్ళి డైరెక్ట్గా ఆదిత్య కాలర్ అయితే పట్టుకుంటుంది. ఎందుకు ఇంత మోసం చేస్తున్నారు, నన్ను నా భర్తని విడదీయడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు, అసలు ఎవరిదంతా చేస్తున్నారు చెప్తావా లేదా, లేదంటే నన్నే మొత్తం ఆరా తీసి మొత్తం అన్నీ కనుక్కోమంటావా, నేను కనుక్కుంటే వేరేగా ఉంటుంది ఆదిత్య, అసలు నన్ను నా భర్తని విడదీయడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు, నువ్వా లేదంటే ఇంకెవరైనా చెప్పు అని చెప్పి కోపంగా అడుగుతూ ఉంటుంది మిథున. ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు. అమ్మయ్య, మిథునకి నా మీద డౌట్ రాలేదు, ఇక నేను సేఫ్గా ఉండొచ్చు, ముందు నేను ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. నిన్నే ఆదిత్య చెప్పు, అసలు నన్ను నా భర్తని విడదీయడానికి ప్రయత్నిస్తున్నది ఎవరు చెప్పు ఆదిత్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది మిథున అయితే. ఇక ఆదిత్య నిన్ను నీ భర్తని విడదీయడానికి ప్రయత్నిస్తుంది ఎవరో కాదు, మావయ్య అంటే మీ నాన్న అని చెప్పి అనేసరికి మిథున షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అనగానే, అవును మిథున, నిన్ను ఆదిత్యని they sorry నిన్ను దేవాని విడదీయడానికి ప్రయత్నిస్తున్నది మీ నాన్నే అని చెప్పి అనేసరికి ఆయనే మా పెళ్లి బంధాన్ని ఒప్పుకున్నారు, ఇప్పుడు ఇదేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. వెళ్ళి మీ నాన్నే అడుగు, ఆయనకే తెలుస్తుంది. నీకు ఎప్పుడైతే బుల్లెట్ తిరిగిందో తగిలిందో అప్పుడే ఆయనలో మార్పు వచ్చింది, అప్పుడే దేవలో కూడా మార్పు వచ్చింది. నువ్వు అది కూడా గమనించలేకపోయావా? ముందు వెళ్ళి మీ నాన్న అడుగు మిథున, ఆయనే మొత్తం చెప్తారు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక మిథునకి తన తండ్రి మీద చాలా కోపం వచ్చి, నేను వెళ్ళి మా నాన్నతో తేల్చుకుంటాను, నిజం కాకపోవాలి అప్పుడు చెప్తాను నీ పని అంటూ ఇక మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య అయితే అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటాడు. నిజానికి నా గురించి తెలిస్తే ఇంక మిథున నన్ను అస్సలు వదిలిపెట్టదు, ఎవరు చెప్పినా సరే తను నన్ను క్షమించదు. నా గురించి తెలియకుండా నేను జాగ్రత్త పడాలి, ముందు అసలు ఆ నేత్ర ఎక్కడికి వెళ్ళిందో ఏం చేస్తుందో తెలుసుకోవాలి, అదొక్కటిగాని బయట పెట్టిందంటే నా గురించి మొత్తం బయటపడిపోతుంది అంటూ ఆదిత్య ఆలోచించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున మాత్రం కోపంగా ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళిన వెంటనే హరివర్ధన్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. లలిత లోపల నుంచి బయటకు వచ్చి, ఏంటమ్మా మిథున ఏమైంది, ఎందుకంత కోపంగా మీ నాన్నని పిలుస్తున్నావు, అది కూడా పేరు పెట్టి పిలుస్తున్నావేంటి అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. అమ్మా ఇది నాకు నీ భర్తకి ఉన్న ఉన్న విషయం, మధ్యలో నువ్వు జోక్యం చేసుకోకు అని చెప్పి కోపంగా అనేసరికి లలిత అయితే చాలా బాధపడుతుంది. ఏంటి మిథున ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, నాకు చాలా కోపంగా ఉందమ్మా, ఇప్పుడు నువ్వేమి మాట్లాడకు అని చెప్పి వెంటనే గట్టిగా పిలుస్తుంది. హరివర్ధన్ బయటికి రా అని చెప్పి గట్టిగా అరిచేసరికి లోపల నుంచి హరివర్ధన్ బయటికైతే వస్తాడు. ఏంటమ్మా మిథున ఏమైంది అని చెప్పి అనేసరికి, ఇంకా నాటకాలు ఆడొద్దు, నన్ను నా భర్తని దూరం చేయాలని చూస్తున్నావు కదా, మా ముందు మమ్మల్ని కలిపినట్టు నటిస్తూ వెనకాల గోతులు తీస్తావని అనుకోలేదు నాన్న నువ్వు అని చెప్పి ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది మిథున. ఇక హరివర్ధన్ ఏం మాట్లాడుతున్నావు మిథున నువ్వు అని చెప్పి అనేసరికి, నాకు బాగా తెలుసు నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, నన్ను నా భర్తని దూరం చేయాలని చూస్తున్నావు, నాకు నిజం తెలిసిపోయింది నాన్న, చెప్తావా చెప్పవా అని చెప్పి అనేసరికి, అవును దూరం చేయాలని చూస్తున్నాను, నీ వల్ల దేవ వల్ల నీకు ప్రాణహాని ఉంది, అందుకే మిమ్మల్ని దూరం చేయాలని చూస్తున్నాను, ఏంటి ఇప్పుడు నా కూతురు నేను కాపాడుకుంటే తప్పేముంది అని చెప్పి అంటూ ఉంటాడు హరివర్ధన్. ఎవరు చెప్పారు దేవ వల్ల నాకు ప్రాణహాని ఉందని? ఆ రోజు బుల్లెట్ తగలాల్సింది నాకు కాదు దేవాకి, నేను ఆ టైంకి వచ్చాను కాబట్టి నాకు తెలియంది. నన్నెవరు చంపాలనుకుంటున్నారు నాన్న, నన్నెవరు చంపాలనుకోరు, నేను దేవా దూరంగా ఉండడం మీకు ఇంకా మేమిద్దరం కలిసి ఉంటాం, మీకు ఇంకా ఇష్టం లేదా నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు పొరపాటు పడుతున్నారు, నిజానికి ఆ రోజు బుల్లెట్ తగలాల్సింది నాకు కాదు దేవాకి. మీరు దేవా గురించి ఆలోచించండి, ఎందుకంటే దేవాకి ఏదనైతే నేనేమైపోతానో నా జీవితం ఏమైపో ఏమైపోతుందో ఆలోచించండి నాన్న. మీరు ఇంకా మీ కూతురు గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ కూతురికి పెళ్ళైంది, తన జీవితం ఇంకొకరితో ముడిపడిది ఉందన్నది విషయాన్ని మర్చిపోయారు అని చెప్పి కోపంగా అంటూ ఉంటుంది మిథున అయితే. ఇక దేవ అయితే ఇంకొక పక్క ఎక్కడికి వెళ్ళింది ఇది, ఫోనే తీయడం లేదేంటి పిల్ల అని చెప్పి దేవ అయితే మిథునకి ఫోన్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఖచ్చితంగా మిథున వాళ్ళ ఇంటికే వెళ్ళుంటుంది అంటూ వాళ్ళ ఇంటికైతే వస్తాడు దేవ. ఇంటికి వచ్చేసరికి మిథున హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, నన్ను నా భర్తను మీరు దూరం చేయాలని ప్రయత్నించకండి, నాకు బాగా తెలుసు మేమిద్దరం సంతోషంగా ఉంటాం, మమ్మల్ని ఆ భగవంతుడే కలిపాడు నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది మిథునైతే. అప్పుడే అక్కడికి దేవ అయితే వస్తాడు. దేవ రాగానే మాట్లాడుతూ మిథున విషయం తెలుసుకొని బాధపడుతూ ఉంటాడు. మిథునకి ఈ విషయం తెలిసిపోయిందనమాట అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. దేవ రావడం చూసిన మిథునైతే దేవ చేతిని పట్టుకొని, ఈ చేతిని ఆ భగవంతుడే విడదీయాలి తప్ప ఇంకా మమ్మల్ని ఎవరూ విడదీయలేరు నాన్న. ఇక మీదట మా విషయాన్ని మీరు జోక్యం చేసుకోకండి, మీరింత నన్ను మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు నాన్న అంటూ ఇక దేవ చేతిని పట్టుకుని మిథునైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హరివర్ధన్ అయితే బాధపడుతూ ఉంటాడు. లలిత వచ్చి, ఏంటండి ఇదంతా, ఎందుకు ఇలా చేస్తున్నారు? మిథున సంతోషమే కదండి మనకి ముఖ్యం. తను ఎక్కడున్నా ఎవరితో ఉన్నా తను సంతోషంగా ఉంటే మనకు అదే కావాలి, ఇంకెందుకండి ఇవన్నీ మీరు, ఇక ఇవన్నీ చేయొద్దండి మీరు అని చెప్పి లలిత హరి హరివర్ధన్తో చెప్తూ ఉంటుంది. ఇక దేవ చేతిని పట్టుకుని మిథున వెళ్తూ ఇంకా దేవని అడుగుతూ ఉంటుంది, ఏంటి దేవా ఈ విషయం నాకు నువ్వు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు? నాన్న నిన్ను ఇలా మాట్లాడారని, నాన్న నీకు ఇలా చెప్పారని నాకు నువ్వు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఇక దేవైతే ఏం చెప్పాలో అర్థం కాక, నిజమే నేను నీ దగ్గర నిజాన్ని దాచాను మిథున అంటూ నిజాన్ని బయటికి చెప్పేస్తాడు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.